Hi hello welcome back to our channel. నేను మీ సాధన. ఈ రోజు మన రెసిపీ వచ్చేసి మంచి పల్లి ఉండలు అయితే చేయబోతున్నాం అనమాట. పాకం కూడా ఫస్ట్ టైం చేసినా సరే పర్ఫెక్ట్గా వచ్చే పాకం అయితే నేను చెప్పబోతున్నాను. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళే ముందు మాత్రం ఒక చిన్న నోటిఫికేషన్, మన ఛానల్ని ఇప్పుడే కానీ ఎవరైనా చూస్తుంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ అయితే గట్టి ప్రెస్ చేసేసేయండి. ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని అందులో అయితే ఒక మూడు కప్పుల దాకా అయితే పల్లీలు అయితే తీసుకోవాలి. నేను ఈ మూడు కప్పులకే మెజర్మెంట్ చెప్తున్నానండి. ఇలా మూడు కప్పుల దాకా పల్లీలు తీసుకొని మంచిగా అయితే లో టు మీడియం ఫ్లేమ్లో అయితే మంచిగా వేయించుకోవాలి. ఇలా మంచిగా వేయించుకున్న దాన్ని అయితే ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టామంటే లోపలంతా కూడా పచ్చి పచ్చిగా ఉంటుంది. ఇలా మంచిగా వేగిన తర్వాత దాన్ని ఒక ప్లేట్లో తీసుకొని ఇలా అయితే మంచిగా పొట్టు తీసేసుకొని ఇలా అయితే పలుకుల్లాగా అయితే చేసేసుకోవాలి. ఈ ట్రిక్ అయితే మాత్రం నేను యూట్యూబ్లో చూసే నేర్చుకున్నానండి. మేబీ మీకు కూడా యూజ్ అవుతుందని చెప్పేసి నేనైతే చూపిస్తున్నాను. ఇలా అయితే జల్ల జల్లెల్లాగా ఉంటుంది కదా, ఇందులో అయితే మంచిగా వేసేసుకొని పల్లీలని ఇలా అయితే ఒకసారి ట్యాప్ చేసుకున్నామంటే కింద అయితే పొట్టు పొట్టు అయితే పడిపోతుంది అనమాట. ఇదైతే తెలిసిన వాళ్ళకైతే తెలిసి ఉండొచ్చు, తెలియని వాళ్ళ కోసం ఇంకొకసారి అనమాట. ఇలా చేయడం వల్ల పలుకులు పలుకుల్లా వస్తాయి, అలానే పొట్టు కూడా అలా కింద పడిపోతుంది అనమాట. ఇంకా దీన్ని అయితే పక్కన తీసి పెట్టేసుకోవాలి. ఆ తర్వాత కడాయిలోకి అయితే మూడు కప్పుల పల్లీలకైతే రెండున్నర కప్పుల బెల్లం అయితే సరిపోతుంది. ఇలా రెండున్నర కప్పుల బెల్లం అయితే వేసుకొని ఒక కప్పు దాకా వాటర్ వేసుకొని మంచిగా అయితే కలిపేసుకోవాలి. మనం ఏంటంటే ఇది హై ఫ్లేమ్లో పెట్టుకొని పాకం తీసామనుకోండి బ్రౌన్ కలర్ వచ్చేస్తుంది, కొద్దిగా చేదనిపిస్తుంది. అందుకని మీడియం టు లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. ఇలా పాకం ఇలా దగ్గరకు వచ్చింది అని అంటే మనం ఒక గిన్నెలో వాటర్ వేసుకొని చెక్ చేసుకోవాలన్నమాట. ఇలా అయితే గిన్నెలో వాటర్ వేసేసుకొని ఇలా అయితే చూడండి మనకు పాకం కన్సిస్టెన్సీ కూడా ఇలా ఉంటుంది. ఇలా అయిపోయిన తర్వాత ఒకసారి మంచిగా కలిపేసుకొని చూస్తే మనకి ఆ పాకం అనేది ఇలా ముద్దలా రావాలన్నమాట. ఇలా ఉండలా చుట్టింది అని అంటే ఇంకా మన పాకం అయితే రెడీ అయిపోయినట్టే. ఇలా అయితే పాకం వచ్చిన తర్వాత మనమైతే ఇందాక వేయించుకున్నాం కదా వేరుశనగ గుళ్ళనైతే ఇందులో అయితే యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇందులో నేనైతే స్పెసిఫిక్గా అయితే ఇలాచీని అయితే ఇలా దంచి వేసుకోవడం వల్ల టేస్ట్ అయితే బాగుంటుంది. లేదు మీకు అంటే ఇలాచీ పౌడరే ఇష్టమైతే అది కూడా యాడ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత అయితే ఒక స్పూన్ దాకా గీ వేసేసుకొని మంచిగా అయితే ఒకసారి కలిపేసుకోవాలి. అంటే ఆ పాకం అంతా కూడా ఈ పల్లీలకు పట్టేయాలన్నమాట. ఇలా పట్టేంత వరకు అయితే కలిపేసుకొని గీ రాసుకున్న ప్లేట్లోకి అయితే తీసు తీసుకొని ఇలా కొద్దిగా స్ప్రెడ్ చేసుకొని గోరువెచ్చగా అయ్యేంత వరకు అయితే వెయిట్ చేయాలన్నమాట. ఇలా గోరువెచ్చగా అయ్యింది అని అంటే ఇంకా మనమైతే ఉండల్లాగైతే చుట్టేసుకోవచ్చు. ఇలా కొద్దిగా గట్టిగా చుట్టుకోవాలన్నమాట. పల్లీలు ఎక్కువగా వేసాం కాబట్టి ఇలా గట్టిగా చుట్టుకున్నాము అని అంటే మన pallila laddu అయితే రెడీ అయిపోతుంది. దీన్ని అయితే చేసిన వెంటనే ఇలా స్టోరేజ్ బాక్స్లో పెట్టుకోకుండా ఒక రెండు మూడు గంటల పాటు అయితే బయటే ఆరనిచ్చామనుకోండి మనకు మంచిగా అయితే రెడీ అయిపోతాయి అన్నమాట. ఇలా చేసుకున్నామంటే ఇంకా పల్లి లడ్డూలు అయితే రెడీ అయిపోతాయి. ఇంకా దీన్ని అయితే సర్వింగ్ బౌల్లో వేసుకొని ఒక రెండు మూడు గంటలు అయితే బయట ఇలాగ ఫ్యాన్ కింద ఉంచాము అని అంటే మనకి టేస్టీ టేస్టీగా అయితే పల్లి ఉండలు అయితే రెడీ అయిపోతాయి. ఎవ్రీడే ఒకటి తినడం వల్ల చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. ఒకసారి మీరు ట్రై చేయండి. ఎలా వచ్చింది అన్నది నా కామెంట్ కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మంచి హెల్దీ పల్లీ లడ్డు అయితే రెడీ అయిపోయింది. చాలా మంచి బెనిఫిట్స్ ఉన్నాయండి పల్లీలు ఇంకా బెల్లం కలిపి తినడం వల్ల. ఒకసారి మీరు ట్రై చేయండి. ఎలా వచ్చింది అన్నది నాకు కామెంట్ చేయండి. అలాగే ఏమైనా రెసిపీస్ కావాలి అని అన్నా సరే కామెంట్ చేయండి. అలానే ఇంకో వీడియోతో ఇంకో రెసిపీతో నేను మీ ముందుంటాను. Signing off.